ఈరోజు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో 20వ వార్డు ఊరు చివారున దుందిర్తి సూరిబాబు కుటుంబం నలుగురు జీవిస్తున్నారు. ఇక్కడ ఇద్దరు చిన్నపిల్లలు, భార్యాభర్త. వీళ్ళకి సంబంధించిన ఒక పూరిల్లు దగ్ధం అయ్యింది. దీనికి సంబంధించి మనం అసలు ఈ పూరిల్లు ఎందుకు తగలబడింది ఏంటి అనే విషయాల్ని తెలుసుకునేందుకు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. మనం ఇక్కడ పూరిల్లు దగ్ధాన్ని చూసామో, దీనికి పూర్తి స్థాయిలో అంటే ఒక్క గోడలు తప్ప ఏమీ మిగలలేదు. ఇక్కడ ఇంట్లో ఫ్రిడ్జ్ కానీ, బియ్యం కానీ, డబ్బులు కానీ ఇలా చాలా దయనీయ పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు. ఇదిగో ఇక్కడ వాళ్ళు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. వీళ్ళు పశువుల్ని కూడా పెంచుకుంటున్నారు. వాటికి సంబంధించి దానా ఉంది, ఇక్కడ దానా కాలిపోయింది. అలాగే ఇక్కడ చూడొచ్చు మనం స్టవ్, ఫ్రిడ్జ్, అలాగే ఇక్కడ బియ్యం, ఇంట్లో ఏదైతే బీరువా ఉందో ఈ బీరువా, ఇవన్నీ కూడా చాలా దారుణమైన దేవుడి పటాలు కూడా ఇక్కడ తగలబడిపోయిన పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రమాదం ఏ విధంగా అయితే జరిగిందో మనకు తెలియదు, కానీ ఇక్కడైతే మాత్రం చాలా రెండు గ్యాస్ బండ్లు ఉన్నాయి. ఈ గ్యాస్ బండ్లు కూడా ఎటువంటి ప్రమాదానికి గురవ్వకుండా వీళ్ళు ప్రాణాన్ని చాలా వరకు కాపాడినట్టే అనుకోవచ్చు. అయితే మనం చూడొచ్చు గిన్నెలు, ముంతలు ఏమీ ఇక్కడ ఏమీ లేవు, మొత్తం సర్వనాశనం అయిపోయిన పరిస్థితి ఉంది ఈ యొక్క ఇంటి దగ్ధానికి. ఇదిగో ఇది ఫ్రిడ్జ్, ఇది టీవీ, టీవీ చూడొచ్చు, ఏమీ మిగలలేదు, ఖాళీ. కేవలం ఈ యొక్క డప్ప, టీవీ డప్ప ఏదైతే ఉందో ఇనపది కాబట్టి అది ఒక్కటి మాత్రమే మిగిలింది. అలాగే ఇది ఫ్యాను, ఇక్కడ కూలర్ అట, అసలు కూలర్ కనబడకుండా అయిపోయిన పరిస్థితి ఉంది. ఇదిగో మనం ఆ డబ్బా రేక్ ఏదైతే ఉందో అది మాత్రమే చూడొచ్చు. అలాగే ఇక్కడ మొత్తం బొగ్గు, అంటే బొగ్గుగా మారిపోయిన పరిస్థితి ఉంది. అలాగే పాపం ఇద్దరు చిన్న పిల్లలు ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటున్నారు. వీళ్ళకి సంబంధించి పుస్తకాలు ఎంత దారుణమైన పరిస్థితో మనం ఒక్కసారి చూడొచ్చు. ఇక్కడ పుస్తకాలు ఉన్నాయి, పుస్తకాలు కూడా చాలా దారుణమైన పరిస్థితుల్లో కాలిపోయినాయి. అలాగే ఇగో సీలింగ్ ఫ్యాన్, అలాగే వాళ్ళు పిల్లల వాళ్ళ బట్టలు ఏమీ అసలు ఏమీ లేవు. అలాగే మనం చూడొచ్చు ఇక్కడ బియ్యం ఉన్నాయి, బియ్యం మూటలు అవి కూడా పూర్తి స్థాయిలో అంటే బొగ్గుగా మారిపోయిన పరిస్థితుల్లో ఇక్కడ కాలిపోయినాయి. అలాగే ఇక్కడ పుస్తకాలు కూడా మనం చూడొచ్చు. ఏంటంటే మనం ఈ యొక్క ఏదైతే ఈ యొక్క పూరిల్లు దగ్ధం ఘటనా స్థలానికి చేరుకున్నామో ఇక్కడ దీనికి సంబంధించి చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఇక్కడ ఎవరైతే బాధితుడు ఉన్నాడో అతను చెప్పాడు, ఎవరి కోసం డబ్బులు అప్పుగా ఉంటే వాళ్ళకి 50,000 రూపాయలు తెచ్చుకుని ఇక్కడ పెట్టుకున్నారంట, అవి కూడా కాలిపోయినాయి. మనం డైరెక్ట్ గా ఇగో ప్లేస్ లో చూడొచ్చు. డబ్బులు ఎలా కాలిపోయి ఉన్నాయో ఏంటో అన్న పరిస్థితి మనం చూడొచ్చు. అదే ఇదే కోవలో ఇక్కడ బాధితుడు ఎవరైతే ఉన్నాడో తనని అడిగి తెలుసుకుందాం. చెప్పయ్యా, ఏమైంది అసలు, ఇక్కడ ఏం జరిగింది, ఈ మంటలు ఎగసిపడేటప్పుడు ఏ సమయం అయి ఉంటుంది, దేనికోసం ఈ యొక్క ప్రమాదం జరిగింది?
నేను పొద్దుటే 3 గంటలకు లేచి పనికి వెళ్ళిపోతాను సార్. ఎప్పుడైనా తాటర పని ఉంటే తోలకాని కూలి పనికి వెళ్తాను. అది ఈ రోజు తోలకం ఉందని పొద్దుటే లేచి వెళ్ళిపోయానండి. నాతో పాటు మా భార్య కూడా లేచిపోయిందండి. సరే నిద్ర పట్టలేదని మొత్తం లేచిపోయింది, నేను ఉంటానని. నేను వెళ్ళిపోయానని. వెళ్ళిపోయి వచ్చేటికి సడన్గా మంటలు ఎగసిపడ్డాయండి. కరెంట్ ఏంటి ఇలా మంటలు వచ్చేస్తున్నాయని తను గబగబా పిల్లల్ని లెగ్గొట్టేసి పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చి చుట్టుపక్కల స్థానికులను అందరినీ పిలుచుకొని వచ్చిందండి. వాళ్ళందరూ పాపం హుటాహుటిన అందరూ వచ్చి ఆదుకుందామని చూశారు. ఏది కూడా తీయడానికి ఒక్కడు కూడా అవకాశం లేక మంటలు కాలిపోయి పైనుంచి వాళ్ళ మీద పడిపోవడం వల్ల 3:30 టైంలో జరిగిందండి.
ఏ టైంలో జరిగింది? అంటే దేని గురించి ఈ యొక్క ఘటన జరిగిందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
మాకైతే మేము పని ఏం చేయట్లేదు, కరెంటు షార్ట్ సర్క్యూట్ అని అనుకున్నామండి.
దేని
మేమైతే ఏం పని ఏం చేసుకోలేదు. అప్పుడే ఈవిడ లేచి బయట
అప్పటికే కరెంటు 2 సార్లు తీసాడండి వర్షం వస్తుందనేసి.
ఏంటమ్మా?
2 సార్లు కరెంటు పోయి వచ్చిందండి. అప్పటికే శనుకులు పడ్డాయి సార్. అప్పటికే కరెంట్ వచ్చింది. తను వెళ్ళాడు. తనకి ఎదురొచ్చి నేను లోనకొచ్చి పిల్లల్ని ఎగ్గొడదాంట్లోపటికే మంట అక్కడ వైర్లా కాలిందండి. కాలుతుంది ఏంటని చూసేటప్పటికి మంట వచ్చేస్తుంటే మా పిల్లలు లాక్కుని బయటికి వెళ్ళిపోయి మొత్తం అందరినీ కాకేసుకున్నానండి. అప్పటికే మంట నడుకుప్పు కంటేసి కాలిపోతుంది. చాలా మంది ఆర్పడానికి ట్రై చేశారు కానీ ఏమి కూడా ఒక్కడు కూడా బయటకు రాలేకపోయారు. మా పిల్లల్ని మేము తీసుకొచ్చుకున్నారు అంతే అండి వాళ్ళు వచ్చి.
ఇది పరిస్థితి ఇక్కడ.
ట్యాబ్లు అన్నీ కాలిపోయినాయండి.
మొత్తం అన్ని కూడా కాలిపోయినాయి సార్, ఏమీ లేవు.
పిల్లల ట్యాబ్లు, స్కూల్ ట్యాబ్లు, ఫోన్లు కూడా.
ఏమేం కాలిపోయినాయి? ఏమేం కాలిపోయినాయి?
నా ఫ్రిడ్జ్ ఒకటి కాలిపోయిందండి, దివాన్ కాట్ కాలిపోయిందండి పెద్ద. అక్కడ పరుపు కింద డబ్బులు పెట్టాను, అప్పు తెచ్చిన అయిపోయినాయి. ఆ కూలర్ కాలిపోయింది, టీవీ కాలిపోయిందండి, పెద్ద టీవీ. అది కూలర్, అది మిక్సీ కాలిపోయిందండి, గ్రైండర్ కాలిపోయిందండి, కరెంట్ కుక్కర్ కాలిపోయినాయండి.
మొత్తం అన్ని
సమస్త ఇంట్లో ఏమీ లేవండి, ఇంకా మాకు కట్టుబాటులో ఉన్నాయండి. ఇక్కడ కరెంటు వల్ల సర్క్యూట్ అయింది, మంటలు వచ్చింది.
కరెంటు వల్లే సార్.
మా ఆవిడ గారు చూసారండి, అది వైర్ నుంచి మంటలు వచ్చేస్తున్నాయండి అనుకున్నవాడికి అప్పటికి కాలిపోతుందంటే ఇక్కడ మంటలు వచ్చినట్టు వచ్చి పిల్లల్ని తీసుకొచ్చేసిందండి. నేను బయట ఉంటే నాకు ఫోన్ వేరే వాళ్ళు ఫోన్ చేస్తానే ఇలా ఇల్లు కాలిపోతుంది రమ్మంటే గబగబా పరిగెత్తుకొచ్చి నేను కూడా ట్రై చేశాను సార్. ఇంక చేసేది ఏమి లేక లోపల నన్ను లాగేశారు. ఫొటోస్ అయితే తీసుకున్నాను అంతే, సెల్ ఏం చేయలేం.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం చాలా అంటే మనం ఈ యొక్క ఇంటి పరిస్థితి చూస్తే కనీసం బట్టలు లేకపోతే విలువైన వస్తువులు తీసుకొచ్చే అవకాశం కొన్ని ప్రమాదాలు జరిగినప్పుడు మనం చూసే ఉంటాం. కానీ ఇక్కడైతే మాత్రం ఎంత దయనీయ పరిస్థితి అంటే కట్టుకున్న బట్టలు, డబ్బులు, మంచాలు, దివాన్ కాటు ఇలాగ అన్ని సమస్తం కాలిపోయి ఒక్క గ్యాస్ బండలో అవి ఫైర్ అవ్వలేదు కాబట్టి భారీ ప్రమాదం తప్పింది. గ్యాస్ బండలో వాటి వల్ల ఎటువంటి ప్రమాదం జరగలేదు కాబట్టి సరిపోయింది. కానీ ఇక్కడైతే మాత్రం ప్రధాన కారణం ఏదైతే కరెంటుకు సంబంధించిన మెయిన్ వైర్ ఏదైతే షార్ట్ సర్క్యూట్ అయిందో అది తగలబడుతుంటే ఈలోగా అది ఆర్పే ప్రయత్నం చేసేలోగే ఇక్కడ మంటలు ఎగసిపడడం, వెంటనే ఇంకా చేసేదేమీ లేక ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకుని బయటకు పోవడం, ఆ తర్వాత తన భర్తకు చెప్పడం, చుట్టుపక్కల వాళ్ళంతా రావడం, ఈ యొక్క ఇంటిని ఆర్పే ప్రయత్నం, కనీసం దాంట్లో ఏదైనా ఒక వస్తువైనా తీసుకొచ్చే ప్రయత్నం చేద్దామంటే అవ్వని పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఈ సంఘటన ఈ యొక్క ప్రాంతంలో చాలా దయానీయకంగా ఉందని చెప్పేసి ఇక్కడ పలువురు చెప్పడం కూడా జరిగింది. అధికార న్యూస్ కి సమాచారం అందిన వెంటనే హుటాహుటిన ఇక్కడికి రావడం, ఇక్కడ జరిగిన నష్టం ఏంటి, ఎలా జరిగింది, అసలు వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది మీకు చూపించే ప్రయత్నం చేయడం చేస్తున్నాం.